నిర్మల్ మున్సిపాలిటీకి జరుగుతున్న ఎన్నికలలో పోలింగ్ ముగిసిన కేంద్రాల నుంచి బ్యాలెట్ బాక్సులను పోలింగ్ సామాగ్రిని డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు తరలిస్తున్నారు. మొత్తం బ్యాలెట్ బాక్సులు చేరుకోవడానికి సుమారు తొమ్మిది గంటల సమయం పట్టవచ్చు. ఇక్కడ నుంచి పటిష్టమైన బందోబస్తుతో కౌంటింగ్ కేంద్రానికి తరలిస్తారు. అక్కడ పదమూడవ తేదీన కౌంటింగ్ జరుగుతుంది. అప్పటి వరకు కౌంటింగ్ కేంద్రం వద్ద మూడు అంచెల భద్రత ఏర్పాటు చేస్తారు. విధులు ముగించుకొని వచ్చిన పోలింగ్ సిబ్బందికి సరైన వేతనం ఇవ్వడం లేదంటూ పోలింగ్ సిబ్బంది అధికారులతో వాగ్వాదానికి దిగారు. అధికారులు వారికి సర్ది చెప్పారు. ఏదేమైనా పటిష్ట భద్రతతో మొత్తానికి నిర్మల్ జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా ముగిసిందని చెప్పుకోవచ్చు.
మా ఇంట్లో అయినా మీ ఇంట్లో అయినా ఒక్కసారి ఉరికొస్తాం, నేను ఒప్పుకుంటా సార్. లేదు, నేను కడుపు మాటల్లో మాట్లాడుతున్నాను. మా పీఓలు అందరిని పిలుస్తాను, మొత్తం ముప్పై మందిని పిలుస్తాను నేను. సార్ కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి ఎందుకు?
హలో, విధులు నిర్వహించిన మన సిబ్బందికి మన వాళ్ళు కానీ అక్కడ సక్సెస్ఫుల్ అనేది ఎవరి వల్ల అయిందో మన ఇక్కడ ఉన్న పెద్దలు తెలుసుకోలేక లేడీస్ హ్యాండిల్ పట్టుకునే దాంట్లో వచ్చేసి దాని డస్ట్ వచ్చేసి దాంట్లో రాదా సార్? సార్ సార్ చెప్తున్నా. తర్వాత వచ్చేసి నైట్ అక్కడ లేడీస్ ఇద్దరు, ముగ్గురు జెంట్స్, టోటల్ ఐదుగురు సిబ్బంది ఉంటే ఒక చిన్న రూమ్ కేటాయించారు.
ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఎన్నికలు ఏదైతే ఈరోజు జరిగిందో ఆ ఎలక్షన్కు ప్రశాంతంగా జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా నిర్మల్లోని ఎన్టీఆర్ మినీ స్టేడియంలోనే వారి యొక్క ఎలక్షన్ బాక్సును కూడా మనకు తరలించి ఇప్పుడు సిద్ధంగా ఉంచారు. ఈ బాక్సును తీసుకొని ఏం చేస్తారంటే నిర్మల్లోని పాలిటెక్నిక్ కళాశాలలో తరలించు అక్కడ పదమూడవ తారీఖు రోజు జరుగు ఏదైతే కౌంటింగ్ ప్రక్రియ అనేది ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుతుందో ఆ ప్రక్రియకు సర్వసిద్ధం మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. అధికారం ఏదైతే వాళ్ళ పోలింగ్ బూత్ల నలభై రెండు నిర్మల్ జిల్లా నలభై రెండు వార్డుకు సంబంధించిన బాక్సులని ఇప్పుడు వారు ఒక్కొక్క ఆఫీసర్కు తీసుకొస్తుంది. అదేవిధంగా దీనికి పర్యవేస్తున్న మన నిర్మల్ ఆ రోజు మరియు రిటర్నింగ్ ఆఫీసర్తో పాటు సిబ్బంది వారి యొక్క సంబంధించిన అన్ని సామాగ్రిలు వీరు ఏదైతే అప్పగించారో ఆ సామాగ్రిని మొత్తం సర్వం వీళ్లకు హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళేటానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ సామాగ్రిని మనకు దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ఈ సామాగ్రి మొత్తం టోటల్గా ఇక్కడ వచ్చిన తర్వాత ఈ సామాగ్రి బాక్స్ వచ్చిన తర్వాత ఈ బాక్స్ని స్ట్రాంగ్ రూమ్ లోని ఎన్నికల ఏదైతే ఫలితాలు ఉందో పాలిటెక్నిక్ కళాశాలలో ఈ బాక్సులను వీళ్ళు పకడ్బందీగా పోలీస్ మన ఎస్పీ డాక్టర్ షర్మిల దీన్ని పర్యవేక్షిస్తూ ఈ బాక్సులోని భారీగా పోలీస్ బందోబస్తు వద్ద ఎటువంటి సంఘటన సంఘటన జరగకుండా తరలించడానికి అన్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇప్పుడు అధికారులు కూడా వాళ్ళ బాక్సుతోనే ఇప్పుడు ఆఫీసర్కు ఇక్కడ సబ్మిట్ చేయడానికి మనకు అందరికీ ఏర్పాటు చేస్తుంది. కెమెరా పర్సన్ చవాన్ సోహెల్.